నా పెళ్లి కాకముందు నేను పొలం పనికి వెళ్ళాను, మేము కుండల పని చేసేవాళ్ళం, నేను అసలు చదువుకోలేదు అని చెప్పి నేను కొన్ని వీడియోస్లో పెట్టానండి. దానికి వచ్చిన కామెంట్ ఏంటంటే, అప్పుడు చదువుకోకపోవడం మూలంగానేనా ఇప్పుడు గుంట పునుగులు వేసుకుంటున్నాం అని నన్ను ఎగతాళి చేశారు. గుంట పునుగులు వేసుకోవడం తప్పేం కాదండి. ఒకళ్ళ దగ్గర పనికెళ్ళి వాళ్ళు ఇచ్చే జీతం కోసం పొద్దునెళ్ళి సాయంత్రం దాకా పిల్లల్ని వదిలేసుకొని వాళ్ళనే మాటలన్నీ పడుతూ చెప్పిందల్లా చేస్తూ అలా ఉండడం బెటరా? సొంతానికి వ్యాపారం పెట్టుకొని దాన్నే రన్ చేసుకుంటూ చిన్న బిజినెస్ అయినా సరే ఒకళ్ళ మీద ఆధారపడకుండా నా కాళ్ళ మీద నేను నిలబడుతూ నా కుటుంబానికి ఎంతో కొంత ఉపయోగపడుతూ నా పిల్లల్ని దగ్గరుండి చూసుకుంటున్నాను. అది తప్పేం కాదండి, చాలా గొప్ప. నా పనిలో నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే నేను ఇష్టపడి నా బిజినెస్ని చేసుకుంటున్నాను. ఎవరిని మోసం చేయడం లేదు, ఎవరిని కష్టపెట్టడం లేదు. ఇలాంటి పనిలో చాలా తృప్తి ఉంటుంది. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? నా బిజినెస్ చిన్నదే అయినా నా కుటుంబాన్ని నడిపిస్తుంది. నాకు అది చాలు. నచ్చితే లైక్ ఇవ్వండి. మరుంటానే, బాయ్.